బస్ ఈరోజు ఏంటి 4 గంటలకే లేసారని అనుకుంటున్నారా? ఇవాళ గురు పౌర్ణమి గురించి పొద్దున్నే పూజలోనే దాని తగ్గట్టుగా హాస్టల్ విసిటింగ్ అయితే ఉందన్నమాట. ఇంకా నేనేంటంటే ఇంకా సండే కాబట్టి ఇవాళ ఇంకా ఎన్వి కట్ ఏమీ లేదు, గురు పౌర్ణమి పూజ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి అని గారెలు అయితే వేసాను. బాబుకి గారెలు చాలా చాలా ఇష్టం. ఇంకా స్వామివార్లు వేసేటప్పటికి నేను ఇవన్నీ ప్రిపేర్ చేస్తే ఇంకా పూజ కార్యక్రమాలు అవి బయలుదేరతం జరుగుతుంది అనమాట. అసలు అలా గారెలు టక్క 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 చిక్క నాకు ఇష్టం అనమాట. మళ్ళీ కవర్ మీద వేసి ఎలా తీసేదానికి ఎలా అంటే ఆ పిండి కరెక్ట్గా ఉంటే మనం రుబ్బుకున్నప్పుడు బాల్స్ లాగా ఆడుకోవచ్చు అనమాట. అసలు బూర్లు గారెలు ఎక్సలెంట్గా భలే ఉంటాయి, బాగా ఇష్టం అనమాట ఆడుకోవడం. సరదాగా అన్నీ మామూలుగా గారెలన్నీ వేసేసాం. వాటిలో అంటే 5:30కి హారతి ఉంటుంది కదా, హారతి టైంకి వెళ్తారేమో అని చూస్తున్నాను. ఎందుకంటే మనం మధ్యాహ్నం హారతికి వెళ్ళడానికి ఎలాగా ఉండదు కాబట్టి టైం, సర్లే ఎర్లీ మార్నింగ్ హారతికి వెళ్తే తర్వాత ఇంకా అంటే 7 గంటల 7, 7:30 కల్లా బయలుదేరుతాం. అప్పటికి హారతి అన్నీ అయిపోతాయి కాబట్టి మళ్ళీ అభిషేకాలు ఇవన్నీ అయ్యేటప్పటికి 12 అవుద్ది. అందుకే పొద్దున్నే వెళ్ళమని అన్నాను. స్వామివారు లేచి స్నానం తల స్నానం అయితే చేసి ఆయన 5:30 హారతికి అయితే వెళ్ళారు. ఇంక నేనైతే ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటా. వంట సెక్షన్ అయితే ఏమీ లేదు. మోహన్కి స్కూల్ ఉంది కానీ కొద్దిగా రైస్ పెట్టి కొంచెం చట్నీ ఉంటే అది వేసేసి పంపించేసాను. అంటే గారెలో కానీ చట్నీ చేశాను, ఇంకా ఎలాగా ఎన్వి ఉండదు కదని. ఆ బాబు గారికి అయితే బాక్సులన్నీ ఎలా సర్దేసుకుని ఒక పక్కన కార్లు అవుతాయి, ఒక పక్కన బాక్సులు సర్దుకోవడం, ఒక పక్కన నేను రెడీ. ఇంకా నా పని అయ్యాక నేను స్నానాలన్నీ అయ్యాక ఇంకా బయలుదేరే ముందు అయితే బాబా గారి గుడికి వెళ్ళామన్నమాట. ఎందుకంటే నాది మూలా నక్షత్రం కాబట్టి నా నక్షత్రానికి అధిపతి గురువు కాబట్టి నాకు గురువు గురించి ఆయన ఎక్కువ బాబా గారిని పూజిస్తే ఎంత బాగా పూజిస్తే అంత మంచిదన్నమాట. అలాగ ఫస్ట్ లేదంటే మనకు అమ్మవారు అనమాట బాగా. ఇంకా అలాగ మా గురువు గారు చెప్పారని నేను ఇంక అప్పటి నుంచి అలా చూడండి పోతవరం కాలువ ఎంత బీభత్సంగా వెళ్తుందో, అసలు ఫ్లోటింగ్ ఇరగదీసేస్తుంది.
తగ్గి బాబాయ్ వచ్చేస్తున్నాను భయం నడు.
మేము వెళ్తుంటే కోతులు అయ్యో మేము బ్యాగులతో అంటే అక్కడ కూరగాయలు పళ్ళు గట్ట గెట్టేస్తారనమాట.
అయ్యో ఆగుతున్నావు, పప్పులు తెచ్చారా అనుకో వచ్చేస్తున్నాయి.
అలా మేము తెస్తున్నాం అనుకుని మా వెనకాల పరిగెట్టుకొచ్చేస్తున్నాయి.
Bye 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 bye.
అయ్యమ్మా మమ్మల్ని పరిగెట్టేస్తున్నాయా అనిపించింది. అసలు వాటికి అయ్యో వేస్తే హ్యాపీ అనమాట. పొద్దున్నే చల్లగాలి ఎరగదీసేసింది. నాకు ఈ కాలేజీలో చదువుకోవాలి ఎందుకంటే వ్యవసాయం ఇష్టం, హార్టికల్చర్ ఇష్టం కాబట్టి నేను చేయాలని అనుకున్నాను. ఆ కల నెరవేరలేదు. ఇంక మేమైతే బాబు దగ్గరికి వెళ్ళి కూర్చొని వాడికైతే కొంచెం అన్ని మామూలుగా బిర్యానీ బయట తీసుకుని ఆడ మట్టుకు పెట్టాము. ఇంకా సర్దవలసినవి అన్నీ సర్ది ఇగో బయట సరదాగా కొంచెంసేపు సరదాగా తిరగాలి, ఎందుకంటే లోపల లోపల కూర్చుంటే ఏదోలా ఉంటుందని కబుర్లు చెప్పుకుంటా కొంచెంసేపు ఏంటది ఆ మూడు కొంచెం హ్యాపీనెస్లో కానీ బయటికి తీసుకొచ్చాం.
రోజు వచ్చారా? ఓహో, మొత్తం పిండి బ్యాచ్ అయిపోయారు వచ్చి కింద నుంచి పైదాకా పిండి అయిపోయాం మళ్ళీగా. ఇంకేంటన్నానైతే
అలా బయట తిరుగుతూ తిరుగుతూ ఉన్నాం.
ఇంకా మా ఇక జనం అంటే భోజనాల టైమే కొంతమంది బయలుదేరిపోతారు, కొంతమంది అయితే ఇలా ఉంటారు. మా వాడు ఫోన్లు మాట్లాడుకున్నాం. ఇంతట్లో చూడండి అమ్మమ్మలది కష్టాలు ఎంతమంది చూడండి, ఎలాగైతే మనవల కోసం అమ్మమ్మలు తాతయ్యలు రావడం అనమాట. ఎందుకంటే పూర్వకాలం మళ్ళీ కదా ఒక్కొక్క మనవల్ని ఇద్దరేసి మనవల్ని కంటాం, దాని గురించి ఆతృత అనమాట. ఎలా ఉన్నారు ఏంటని పాపం ఎక్కువ నడవలేక రావడం, పెద్ద ముసలా అలాగా అందరూ అలాంటి వాళ్ళు రావటం అనమాట. నేను బాబుగాడికి అన్నీ తినిపించేసి చెస్ బోర్డు అయితే కొనుక్కున్నాడు, దాంట్లో ఆడుతున్నాం. ఇంక మేము ఇవాళ గురు పౌర్ణమి గురించి వెజ్ భోజనం కాబట్టి క్యాంటీన్కి అయితే వెళ్ళాము. అక్కడైతే పప్పు మామిడికాయ పచ్చడి, ఒక కర్రీ, మామూలుగా పెరుగు ఇవన్నీ మామూలే కదా. మేము టైం 1 గంట అయిపోయింది. ఇంకైతే భోజనం చేసి ఇంకా అప్పటికే జనం క్లౌడ్ ఫుల్గానే ఉంది. ఇంకా భోజనం చేసి బయలుదేరి వచ్చాం. మళ్ళీ బాబు అక్కడ ఫుడ్ కోర్ట్కి వెళ్దామని కూర్చున్నాడు. సరే అయితే నడు నాయనా అని నేను ఏం కావాలంటే ఏదో కొనుక్కోవాలని అంటాడు. ఐస్ క్రీమ్ గట్రా చల్లగా ఉంది కదా అంటే ఏదో మొదలెట్టాడు. అక్కడికి వెళ్ళి ఒక ఐస్ క్రీమ్ తీసుకున్నారు. అక్కడ కూడా ఫుల్ క్లౌడ్ అనమాట. నూడిల్స్, వెజ్ ఫ్రైడ్ రైస్లు ఇలా ఆర్డర్లు పెట్టుకుంటూ వస్తున్నాయి. అవి మళ్ళీ ఒక 10 నిమిషాలు టైం పడుతుంది. అక్కడ కూర్చొని తినటం రావటం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇంకా అసలు ఏంటది వాసన అనమాట. ఆ ఎగ్ ఫ్రైడ్ రైస్లు అన్నీ కూడా బీభత్సంగా వచ్చేస్తున్నాయి. ఇంకా మా వాడైతే ఐస్ క్రీమ్ తీసుకుని బయలుదేరిపోయాం బయటికి. ఇంకా డ్రై ఫ్రూట్స్ ఈ కౌంటర్లో చాలా టైం పట్టేసింది. ఇంకా డ్రై ఫ్రూట్స్ కాడికి వచ్చాం. కావాల్సి ఏం కావాలంటే పిస్తా కావాలని కూర్చొని అక్కడ కొద్దిగా ఉంది, బయట నుంచి తెప్పించాలేదో అన్నారు. సరే వచ్చే తీసుకుని ఇంతలో ఇంకా అయ్యో కావాలని మా వాడి తండ్రులు అవి కావాలని తీసుకుని ఇంకా రిటర్న్. అప్పటికి క్రాంతి మేడం వచ్చి నడవండి నడవండి అన్నారు. ఇంకా మా వాళ్ళు చూడని ఇంక మేము రిటర్న్. పొద్దున్న క్యాన్లు ఇప్పుడైతే వెళ్తున్నాయి అనమాట ఖాళీ చేసుకుని. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఒక వీడియో కలుద్దాం. Thank you, thank you so much. Like చేయడం మర్చిపోకండి అమ్మా.